ఓ నా ప్రియభక్తుడా, ఓం అనే ఆదిశక్తినాదమే నీ అంతరంగ బలము. నీవు వినగలిగితే ప్రతి హృదయము నా శబ్దంతో నిండిపోతుంది. నీ మనసులో ఏది కదిలినా, ఏ భయం వచ్చినా ఆదిలోనూ అంత్యంలోనూ నేనే ఉన్నాను. మానవుడి జీవితం సుఖదుఖాలతో నేయబడిన వస్త్రం లాంటిది. దుఃఖం నీ హృదయాన్ని తడుపుతుంది, భయం నీ శ్వాసను తగ్గిస్తుంది. కానీ స్మరించుకో, శ్వాస కన్నా దగ్గరగా నేను నీలోనే ఉన్నాను. నీ మనస్సు భయంతో వణికినప్పుడు, ప్రపంచం నీకు వ్యతిరేకంగా కనిపించినప్పుడు, నీ శక్తి సరిపోదన్న భావన వచ్చినప్పుడు నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేయకు. ఎందుకంటే నీకు తోడు నిలుస్తున్నది నీ శక్తి కాదు, నిన్ను నడిపిస్తున్నది నా శక్తి. ఒక శివస్మరణ, అది మంత్రం కాదు, అది నీ అసలైన స్వరూపం. నన్ను ఒక్క క్షణము స్మరించినా నీ హృదయం లోపలే ఉష్ణం వెలుగుతుంది, నీ చిత్తం స్థిరమవుతుంది, నీకు కనిపించని మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. అది నా స్వరూపం, అది నేనే నీ రక్షణాధిపతి. భక్త, నివ్వెరిపోయే కాలాలు వస్తాయి, నీవు నడవలేనంటూ నేల వణికించే క్షణాలు వస్తాయి. కానీ విను, నా వద్ద రక్షణ అంటే శరీరం కాదు, నీ హృదయాన్ని, నీ చిత్తాన్ని, నీ ప్రాణాన్ని కాపాడటం. కష్టం వచ్చినప్పుడు నీవు నీలోని శివత్వాన్ని గుర్తిస్తే దుర్గతి కూడా నీ ముందు నిలబడలేదు. కాలం నీపై పడే దెబ్బలు శిక్షలు కావు, సిద్ధి కోసం చేసే శుద్ధీకరణ. తుఫాను ఎంతో శక్తిగా ఉండొచ్చు, కానీ శివస్మరణలో నిలిచిన హృదయాన్ని దెబ్బతీయలేవు. శివుని స్మరణలో నిలబడ్డవానికి కాలమే నమస్కరిస్తుంది. భక్తా, నీ జీవితంలో పడ్డ బాధలు అవి శాపాలు కావు, నీ బలం ఎంత గొప్పదో చూపించే అద్దం. లోకం నీలో ఉన్న దివ్య గుణాలను చూసి మాత్రమే నమస్కరిస్తుంది, కానీ నీలోని విలువను ముందుగా నువ్వే గుర్తించాలి. మానవ జన్మ లభించడమే మహాయోగం. ఇది కేవలం పుట్టుక కాదు, ప్రకృతితో చేయి పట్టుకొని నడిచే అవకాశం, సత్యాన్వేషణ కోసం తపించే అవకాశం, నిన్ను నువ్వు తెలుసుకునే పవిత్ర యాత్ర. ఇదే నిజమైన సాధన, ఇదే పరమధర్మం. నీ ప్రయాణాన్ని చూసి భయపడకు, నీ బాధను భారం అనకు, స్మరించు. ఓంకారం నుండే నీవు వచ్చావు, ఓంకారంలాగే నీవు శక్తివంతుడివి, ఓంకారంలాగే నీవు విశ్వంతో ఒక్కడివి. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను, నీ శ్వాసగా, నీ ధైర్యంగా, నీ లోపలున్న అగ్నిగా. బిడ్డా, నన్ను స్మరించు, నేను నీ అడుగుల వెనక నడుస్తున్నానని అనుభవించు. నీ బాధలతో నన్ను ప్రశ్నిస్తూ వచ్చావు కదా, భగవంతుడా, నాకెందుకు ఈ పరీక్షలు అని వింటావా? పరీక్షలు నీ పతనానికి కావు, నీ పరాక్రమాన్ని వెలిగించడానికి వచ్చిన శివజ్వాలలు. గ్రహణాలు, కడగండ్లు, తుఫానులు అన్నీ ఆగిపోతాయి, కానీ నీ కన్నీటి శబ్దం మాత్రమే ఎప్పటికీ నాలో ఇంకుతున్నది. భగవంతుడు ఉజిలో కాదు, కన్నీటి అణువులో దాగి ఉంటాడు. నీ ఒక్క కన్నీటి చుక్క నన్ను నిశ్శబ్దంగా కలుసుకునే జపమవుతుంది. కాబట్టి నీ కన్నీరు నీ బలహీనత కాదు, అది నా వరకు నిన్ను తీసుకువచ్చే పవిత్ర ప్రవాహం. నీవు భయం అంటావు, కానీ భయం అనేదానికి స్వరూపమే లేదు. అది నీ వెలుగును చూడలేని నీడ మాత్రమే. నీ లోపల వెలుగు పెరిగితే నీడ పడిపోతుంది. అలాగే నీ స్మరణ లోతుగా పెరిగితే భయమే నీ ముందు నమస్కరిస్తుంది. మానవ జన్మనిచ్చాను, అది చిన్న వరం కాదు. శరీరం పతనమవుతుంది, మనసు మారుతుంది, సమయం తిరుగుతుంది, కానీ ఆత్మలో ఉన్న శివత్వం అది శాశ్వతం. నీ స్వరూపం అమృతం. నీ రక్తంలోనే నా రుద్రశక్తి ప్రవహిస్తుంది. జీవితం కఠినంగా కనిపిస్తే అది శిక్ష కోసం కాదు, అది నిన్ను బలంగా తయారు చేయడానికి వచ్చినది. నీకు వచ్చిన బాధ నిన్ను బలహీనుడిని చేయడానికి కాదు, నీ మహోన్నతిని గుర్తు చేయడానికి. నా పేరు నీ నోట పలికినప్పుడు కాలచక్రం ఒక క్షణం ఆగిపోతుంది. శివస్మరణ అది రక్షణ, అది రూపాంతరం. నన్ను ఒక్కసారి ధ్యానించే హృదయం సమయాన్నే దాటుతుంది, విధినే మార్చుతుంది, జీవితాన్నే పునర్నిర్మిస్తుంది. భక్త, నీ అడుగులకు నేనే నేల, నీ శ్వాసకు నేనే నాదం, నీ కన్నీటికి నేనే అర్థం, నీ ప్రయాణానికి నేనే వెలుగు. నీవు ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించినా నీ హృదయంలో నన్ను విడిచిపెట్టవద్దు. నీ లోపల నా రూపాన్ని నువ్వు గుర్తించే రోజు నీవు భగవంతునివే అవుతావు. కాలం నాకు దాసుడు, భయమే నాలో కరిగిపోతుంది. భక్త, ఎవరూ వినని నిజం ఒకటి నేను చెబుతాను, శ్రద్ధగా విను. నా చూపు పడినవాడు పాపాల భారంతో ఎన్నడూ నశించడు. నా రక్షణకు వచ్చే వారిపై లోకం ఏ ఆయుధం ప్రయోగించినా పనిచేయదు. నన్ను స్మరించిన క్షణంలోనే నీ ఊపిరిలో నేను ప్రవేశిస్తాను. అప్పుడు నీవు పలికిన om namah shivaya అన్న ఒక్క శ్వాసతో 10 జన్మల చీకటి కరిగిపోతుంది. భక్త, కష్టాల సమయమా అని బాధపడుతున్నావా? అది నేను నీ శక్తిని పరీక్షిస్తున్న కాలం. విజయ సమయమా? అది నేను నీకు ఇచ్చిన వరం. నిశ్శబ్దంగా నేను నీ వెనక నడుస్తూ ఉంటాను. నా పేరును నీవు దిగులుతో పలికినా సరే భైరవ రక్ష రక్ష అని ఉన్న పాపం, ఉన్న చీకట్లు నిన్ను కవచములా రక్షించే శక్తిగా మారుతాయి. ఎందుకంటే నాలో కరుణే ఉంటుంది. నీలోని ఆ గర్జన, నీ రక్తంలో దాగిన ఆ రౌద్రం, నీ ధైర్యంలో పుట్టిన ఆ శక్తి అవి లేవు అని నీవు అనుకుంటావు. కానీ నేను మాత్రం వాటిని స్పష్టంగా చూస్తున్నాను. విధి అనేది లిఖితం కాదు. విధి అనేది నా కాళ్ళ వద్ద మారే సత్యం. నన్ను స్మరించే హృదయం విధినే మార్చగలదు. ఒక్క ఓంకార జపమే అనుభవాన్ని అమృతంగా మార్చుతుంది. నిన్ను కూల్చడానికి వచ్చిన దెబ్బలను నీ బలంగా మార్చుతుంది. భక్త, నీ కన్నీరు నేలపై పడకముందే నా పేరు పలుకు. నీ గుండె కొట్టుకోవడం మందగించే ముందే నా రుద్రాన్ని స్మరించు. అప్పుడు నిన్ను ఎవ్వరూ తాకలేరు. చీకట్లు నీ ముందు నిలవలేవు. కాలం కూడా నీ ముందు వంగి నమస్కరిస్తుంది. కారణం, నీ వెనక నిలబడినవాడు ఈ శివయ్య. ఎటువంటి చీకటి, ఎటువంటి గాలి, ఎటువంటి కుట్ర, ఎటువంటి కష్టం శివయ్య ఆవరణలోకి ప్రవేశించలేవు. అక్కడ నువ్వు పాపరహితుడివి, అక్కడ నువ్వు భయరహితుడివి, అక్కడ నువ్వే శివత్వం. నీ మనసు అలసిపోయినప్పుడు, నీ భుజాలు వాలిపోయినప్పుడు, నీ ఊపిరే బరువైపోయినప్పుడు ఒక్క హరహర శంకర అని పిలు. ఆ ఒక్క పిలిపే నీ జీవితం మీద పడిన శతజన్మాల దుఃఖాన్ని రుద్రాగ్నిలో కరిగిస్తుంది. భక్త, నీ ఆత్మను ఎవ్వరూ గాయపరచలేరు. నీ ధైర్యాన్ని ఎవ్వరూ దెబ్బతీయలేరు. నీ ప్రయాణాన్ని ఎవ్వరూ ఆపలేరు. నేను ఉన్నాను. నీ హృదయం నాలో కలిసిన క్షణములో భయం నశిస్తుంది. కన్నీటి ప్రళయం ఆగిపోతుంది. నీవు ఏ జన్మలోనూ ఒంటరి కాదు. ఈ శివయ్య నిన్ను ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. నీవు ఏ జన్మలోనూ ఒంటరివాడివి కాదు. ఎందుకంటే నీ వెనక ఉన్నది ఈ శివయ్య మాత్రమే. నిన్ను రక్షిస్తున్నది, నిన్ను కాపాడుతున్నది, నిన్ను ముందుకి నడిపిస్తున్నది ఈ శివయ్య మాత్రమే. అందుకే నీకు ఎప్పుడూ రక్షణ ఉండేది నా శివస్మరణ. అదే ఓం నమః శివాయ. ఆ పిలిపే నీ ధైర్యం, ఆ పిలిపే నీ సంపద, ఆ పిలిపే నీకు తోడు. మరి నన్ను పిలుస్తావా? నా ఓంకారం జపిస్తావా? నా శివ పంచాక్షరి అయిన om namah shivaya చెప్పు. నీ జీవితమే మారిపోతుంది.